మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చీటీ చినిగిపోయిందని, చీటీ చినిగిపోవడం వల్లే నెల్లూరు సిటీ మైనార్టీకి ఇప్పించారని, మైనార్టీ కూడా మంచి అభ్యర్థికి ఇప్పించలేదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అనేక మందికి ఇక్కడ చీటీలు చినిగిపోయాయని, చినిగిపోయిన వారు ఏం పోటీ చేస్తారని ఆయన ఎద్దేవా చేశారు.
ఏ లాభం ఉంది అనిలా వాళ్ళ నీ దగ్గర నుంచా? నువ్వు కేవలం ప్లాట్ఫామ్, నీకెంత ఆస్తుండింది? నువ్వు మంత్రి అయిన తర్వాత నువ్వు అమ్మిన భూములు ఎలా కొన్నావో అవన్నీ నాకు తెలుసు. ఇప్పుడు అవన్నీ చెప్తారు, పెద్ద స్టోరీ అవుతుంది, అవసరంలా. నేను అడగకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను నర్సారావుపేటకి పంపిలే. ఇక్కడ ఐప్యాక్ కూడా చెప్పాడు, అయ్యా ఈడు సీట సినిగిపోయింది, ఈడు చీటి సినిగిపోయింది, ఈ చీటి సినిగిపోయిందని 3 సార్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి ముట్టుకుంటే నిన్ను నర్సరావుపేటకి పంపించు. సరే, నీ సీటు సినిగింది, నువ్వేం చేయాలా? మైనారిటీ కానీ ఏ కులమైనా కానీ ఏ రిలీజన్ అయినా మంచి క్యాండిడేట్ తీసుకొని రావాలి. నువ్వేం చేసావు? చీటీ 2 సార్లు చినిగిపోయిన వాడిని తీసుకొని వచ్చి ఓ మైనారిటీ క్యాండిడేట్ తీసుకొని వచ్చి. ఏ మైనారిటీలో మంచోళ్ళు లేరా? చదువుకున్న బిడ్డలు లేరా? సంస్కారం ఉన్నోళ్ళు లేరా? అంటే నీ దగ్గర ఉంటే నీ దగ్గర డోరు ఓపెన్ చేసి క్లోజ్ చేస్తా ఉంటే వాళ్ళకి టికెట్ ఇస్తావా? మైనారిటీలు ఏంటి తప్పేముంది? మేము కూడా ఇచ్చాం మైనారిటీలో, మీరు కూడా ఇచ్చారు. మంచి చదువుకున్న వాళ్ళకి ఇండి, మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళకి ఇండి, 10 మందికి సహాయం చేసి 10 మందికి ఉపయోగపడే వ్యక్తికి ఇండి. ఇప్పుడు నర్సరావుపేటలో ఇప్పుడేదో మా వైవి అంకుల్ చెప్పాడు, మా వైవి సుబ్బన్న ఏం చెప్పాడు, ఇంకా కన్ఫర్మ్ కాదన్నాడు. నానమ్మ నీ సిటీ అక్కడ కూడా చించేస్తాడేమో నాకు భయంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో అనిల్ కుమార్ యాదవ్ చీటీ చినిగడానికి లేదు. తెలుగుదేశం పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే అక్కడ మేము 3 లక్షల మెజారిటీతో నర్సరావుపేట ఎంపీ మేము గెలవబోతున్నాం. ఈ అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేటలోనే ఉండాలని కూడా మనవి చేస్తున్నాం. నర్సరావుపేట నుంచి ఎంపీగా తొలగించేదానికి లేదు, మేము నిరసన తెలుపుతామని కూడా నేను మనవి చేస్తున్నాను.